తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, ఈ ద్వాదశ రాశుల్లో నవనాయకులు ఎలా ఉన్నారు, ఎటువంటి ఫలితాన్ని ఇస్తున్నారు, వాటి ప్రభావం మనపై ఏ రకంగా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలు పాటించుకోవాలి, ఈ అంశాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, ధనుసు రాశి వారికి క్రోధినామ సంవత్సరం అంతా ఏ రకంగా ఉండబోతుంది? వాళ్ళకి ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి ఈ ధనుసు రాశి వారికి నవగ్రహాలు ఏ రకంగా అనుకూలిస్తున్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలిస్తున్నాయి?
ధనుసు రాశి వారికి చూసుకున్నట్లయితే ప్రధానంగా క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరం అంటేనే క్రోధము అంటే కోపము కనబరుచుట, కోపం వెలిబుచ్చుట అని చెప్పవచ్చు. గడిచినటువంటి శ్రీ శోభకృతనామ సంవత్సరం, శ్రీ శుభకృతనామ సంవత్సరం ఇవన్నీ కూడా ఇక్కట్ల నుంచి బయటపడడానికి మనకు అనుకూలంగా ఈ సంవత్సరాలు ఉంటే, ఈ క్రోధినామ సంవత్సరానికి పాపగ్రహాల యొక్క ప్రభావం వలన ప్రజలు కొంత ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఎందుకనంటే ఈ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శని. సహజంగా రెండు పాపగ్రహాలు, రెండు శత్రుగ్రహాలు కుజ శనులు. ఇవి కుజ శని గ్రహాలు ఒక రాశిలో ఒకే రాశిలో సంచారం జరుగుతుంటే యుద్ధ వాతావరణం నెలకొంటుంది అని చెప్పి మనకు శాస్త్రం చెప్పబడి ఉంటుంది. అయితే పాలించే పాలకులు మంచివాళ్ళైతే ప్రజలు సుఖపడతారు, పాలించే పాలకులు చెడ్డవాళ్ళైతే ప్రజలు ఇక్కట్లు కష్టాలు పడతారు. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరానికి పాలించే పాలకుడుగా కుజుడు, సహాయ సహకారాలు మంత్రిత్వం వహించేది శని. కాబట్టి ఈ రెండు గ్రహాలకి వైరత్వం అనేటువంటిది ఉండడం చేత తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆమోదించే న్యాయమూర్తులు కానీ ప్రజలు కానీ కొంత విభేదిస్తారని చెప్పవచ్చు. అందుకనే కొంత న్యాయ చట్టాలలో సవరణలు జరిగినప్పుడు కొంత ప్రజల వల్ల ఆగ్రహ జ్వాలలు పెరుగుతాయి ప్రజలకి, అలాగే పాలకులకి. కాబట్టి ఇవన్నీ కూడాను కొంత భయాందోళనలు కలిగించే అవకాశాలు ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా అది భవిష్యత్తు ఆమోదయోగ్యంగా ఉంటుంది, భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుంది. అందుకనే ఈ యొక్క సవరణలు తెచ్చారని చెప్పి ప్రజలు కూడా అంగీకరించి వాటికి ఆమోదయోగ్యం చెప్తారని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ఆనందంగా ఉండడానికి దైవానుగ్రహం తప్పనిసరి అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 7, అవమానం 5.
అంటే దీన్ని బట్టే ఈ యొక్క చిన్న పట్టికను బట్టి ఈ సంవత్సరం అంతా ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళు ఏ విధంగా ఉండాలో తెలియచేయబడుతుంది. అంటే ఏంటి, ఆదాయం 11 అంటే వ్యయం 5. అంటే 11 రూపాయలు మనం సంపాదిస్తే అందులో 5 రూపాయలు ఖర్చు పెట్టుకుంటాం, మిగతా 6 రూపాయలు దాచిపెట్టుకుంటాం. కాబట్టి ఈ దాచిపెట్టుకున్నటువంటి సొమ్ముని మన జీవితంలో అభివృద్ధి కోసం ఏ విధంగా వాడుకోవాలి, ఆస్తిపరంగా ఏ విధంగా దాన్ని తెచ్చుకోవాలనేటువంటి ఆలోచన చేయమని చెబుతుంది శాస్త్రం. ఇక రాజ్యపూజ్యం 7 అవమానం 5 అంటే మనం చేసేటువంటి ప్రతి పనిని వెన్ను తట్టి ప్రోత్సహించి మనల్ని ముందుకు నడిపించే వాళ్ళు 7 మన చుట్టుపక్కల ఉంటే, మన ముందు చక్కగా నవ్వుతూ మన వెనకాల ఇబ్బందులు పెట్టేటువంటి వాళ్ళు 5 ఉంటారు. ఆ 5 పట్ల నువ్వు అప్రమత్తతతో ఉండి వారిని మీరు ఒక కంట కనిపెట్టండి అని చెప్పి చెబుతుంది ఈ శాస్త్రం. ప్రధానంగా గమనించుకున్నట్లయితే ధనుసు రాశి వారికి తృతీయంలో శని, చతుర్థంలో రాహువు, షష్టమంలో గురువు, దశమంలో కేతు. ఈ కారణం చేత నవగ్రహాల యొక్క అనుగ్రహాలు సంపూర్ణంగా ఉన్నప్పటికీ అంది వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకోలేనటువంటి పరిస్థితి ధనుసు రాశి వారికి గోచరమవుతుంది. కారణం ఏంటంటే తృతీయంలో శని, చతుర్థంలో రాహువు, ఈ రెండు గ్రహాలు కూడా ప్రధానంగా అక్టోబర్ వరకు కొంత ఇబ్బందికర పరిస్థితులను తీసుకుని వస్తాయి. తృతీయ శని అంటే నూతన వ్యక్తులు పరిచయం అవుతారు, వారి ద్వారా మీకు ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నూతన వ్యక్తుల పట్ల కాస్త జాగ్రత్తలు పాటించండి. ఈ యొక్క తృతీయ శని ప్రభావం వలన లేనిపోని వ్యవహారాల్లో, అనగా ఏ వ్యవహారంలోనైనా కానీ అతి పరాక్రమం చూపించి అతి విశ్వాసం, అతి ముందు జాగ్రత్త తీసుకోవడం ద్వారా కొంత నష్టం అనేటువంటిది జరుగుతుందని చెప్పవచ్చు. ఇక చతుర్థ రాహువు కొంత వాహన ప్రమాదాలకి కారకుడైనప్పటికీ గృహంలో కొన్ని మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి, ఆస్తి నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి అని చెప్పి రాహు మనకు తెలియజేస్తున్నాడు. ఇక ధనుసు రాశ్యాధిపతి అయినటువంటి గురువు షష్టమ మందు అనేటువంటి ఉన్నటువంటి కారణం చేత ప్రధానంగా షష్టమం ఏం చెబుతుంది? రుణము, రోగము, అలాగే సామర్థ్యానికి మించి పనిచేయడము శత్రువుల్ని సూచిస్తుంది. కాబట్టి మీకు అంతర్గత శత్రువులు ఉంటారయ్యా, జాగ్రత్త పడండి అని చెప్పి మనకు ఈ గురుగ్రహ సంచారము, అలాగే చిన్నపాటి అనారోగ్య సమస్యలు, అసిడిటీ ప్రాబ్లమ్స్ అనేటువంటి పెరగడము, ఇవన్నీ జరుగుతాయి, ఇండైజేషన్ ప్రాబ్లమ్స్. అలాగే డబ్బులకి కాస్త ఇక్కట్లు పడాల్సి వస్తుంది, లేదా ఎక్కడైనా కానీ రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, లేదా మీరు ఇచ్చినటువంటి డబ్బులు తిరిగి వసూలు చేసుకోలేనటువంటి పరిస్థితి వస్తుంది. ఇక కేతువు దశమ స్థానంలో ఉండడం, ఈ కారణం చేత మీకు వేదాంత ధోరణి, దైవం మీద భక్తి ఇవన్నీ కలిగినప్పటికీ కూడా చేసేటువంటి పనులలో నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అనగా ఏంటి దాని అర్థము? తీసుకున్న నిర్ణయాలు పలు మార్పులు చేర్పులు చోటు చేసుకుంటారు. ఒక ప్రాజెక్ట్ని మొదలు పెడతారు, కానీ కంప్లీట్ అయ్యే లోపల అనేక రకాలుగా దాన్ని రీడిజైనింగ్ చేస్తారు. అంటే మీకే నచ్చదు, అంటే మీరు తీసుకున్న నిర్ణయమే మళ్ళీ మార్చుకుంటారు అని చెప్పొచ్చు. అలాగే ఉద్యోగస్తులకి ప్రధానంగా కొంత గడ్డు కాలం అని చెప్పొచ్చు. ఉద్యోగంలో మార్పులు చేర్పులు జరుగుతాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంవత్సరం అంతా అలాగే ఉంటుందంటే అలా ఏమీ ఉండదండి. ఈ ధనుసు రాశి వారికి అద్భుతమైనటువంటి యోగ కాలము అక్టోబర్ నుంచి ప్రారంభమవుతుంది. కారణం, ఈ యొక్క ధనుసు రాశి వారికి యోగించే గ్రహమైనటువంటి కర్కాటకంలో కుజుడు 21 అక్టోబర్ నుంచి 21 జనవరి వరకు మీకు స్తంభన, కుజస్తంభన ఏర్పడడం అద్భుతమైనటువంటి యోగ కాలంగా చెప్పవచ్చు. అలాగే ఏ గ్రహమైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, అనగా శనిగ్రహం మీకు ఇబ్బంది పెడుతుంది, శనివత్ రాహువు కూడా కాబట్టి రాహువు శని ఇద్దరు రెండు గ్రహాలు కూడా మీకు అనుకూలంగా ఉండేటువంటి సమయం ఈ యొక్క అక్టోబర్ నుంచి జనవరి 21 వరకు. అలాగే శని మౌఢ్యమి కారణం చేత శని బలహీనుడై సంపూర్ణంగా బలహీనుడైనటువంటి సమయం 23 ఫిబ్రవరి 2025 నుంచి 29 మార్చి 2025 వరకు. ఈ సమయం కూడా శని ప్రభావం తగ్గుతుంది కాబట్టి ఈ సమయంలో మీరు అనుకున్నటువంటి విధంగా పైకి రాగలుగుతారు, జీవితంలో అభ్యున్నతిని పొందుతుంది. ఇంకా గమనించుకున్నట్లయితే ప్రధానంగా గృహము అనేటువంటిది నిర్మాణం చేసుకోగలుగుతారు, నూతన వాహనాన్ని కొనుగోలు చేసుకోగలుగుతారు. ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి సొంతింటి కల మీకు నెరవేరబోతుంది ఈ యొక్క అక్టోబర్ తర్వాత. ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి రైతులకి ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థం అనగా అక్టోబర్ తర్వాత చేసి వేసేటువంటి పంటల్లో మీకు అధిక దిగుబడి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అక్టోబర్ లోపల మీరు కమర్షియల్ పంటలు వేసుకున్నట్లయితే మీకు కొంత నష్ట నివారణ జరిగే అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులు అనగా రిటైల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, హోల్సేల్ రంగంలో ఉన్నటువంటి వారు, మరియు బంగారం వెండి వ్యాపారస్తులు, కళాశాలలు నడిపే విద్యా సంస్థలు నడిపేవారు, అలాగే బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ రెస్టారెంట్లో పనిచేసేటువంటి వాళ్ళు, FMCG రంగంలో ఉన్నటువంటి వారికి ఆనందదాయకమైనటువంటి యోగదాయకంగా మీకు అభివృద్ధి ఉంటుందని చెప్పవచ్చు. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా ఆశాజనకంగా ఉంటుంది. అయితే నూతన ప్రాజెక్టులన్నీ కూడా అక్టోబర్ తర్వాత మీరు ప్రారంభించుకున్నట్లయితే ఇంకా మీరు ఎక్కువ లాభాలకు మీరు పొందుతారని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా విద్యార్థులకి ఈ సంవత్సరం కాస్త గడ్డు కాలం అని చెప్పవచ్చు. అయినప్పటికీ దైవానుగ్రహం ముందరతో మీరు ఆ యొక్క గడ్డు కాలాన్ని మీరు దాటేయవచ్చు. కాబట్టి ఏదైనా ఒక ప్రణాళికాబద్ధంగా రూపొందించుకుని విద్యార్థులు కూడా మీకు సంబంధించినటువంటి మీ విద్యా వ్యవస్థలో ఉన్నట్లయితే మంచి జరుగుతుంది. విదేశీ యానము, విదేశీ విద్యకు సంబంధించి చేయు ప్రయత్నాలన్నీ కూడా అక్టోబర్ నుంచి తర్వాత వచ్చే సెగ్మెంట్లో మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఈ ధనుసు రాశిలో జన్మించినటువంటి కళారంగంలో జన్మించినటువంటి అనగా టీవీ రంగము, సినిమా రంగము, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఆశాజనకంగా ఉంటుంది. అయితే ధనము సకాలంలో సమకూరకపోవడం, తద్వారా ఒప్పుకున్నటువంటి ప్రాజెక్టులు కొన్ని సకాలంలో పూర్తి కాలేకపోవడం, కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి ఉంటాయని చెప్పవచ్చు. ఈ రంగంలో అనగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులకి ఆశించిన మేర బదిలీలు జరగకపోవడము, అలాగే ఇంక్రిమెంట్స్ అనేటువంటి ఆగిపోవడం అనేటువంటి జరుగుతుంది. ఉద్యోగస్తులకైతే నూతన ఉద్యోగ ప్రయత్నానికి ఎక్కువగా కష్టపడితే తప్ప ఉద్యోగం రాలేనటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి వివాహాది సంబంధించినటువంటి ప్రయత్నాల్లో ప్రథమార్థం కంటే అక్టోబర్ తర్వాత మీకు ఉద్యోగంలో కానీ వివాహంలో కానీ మంచి అనుకున్నటువంటి ఫలితాలను పొందుతారు. నూతన జీవిత భాగస్వామితో జీవితాన్ని అక్టోబర్ తర్వాత ఎంజాయ్ చేస్తారని చెప్పవచ్చు. ఈ విధంగా ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి సంబంధించి శుభ అశుభ మిశ్రమం కంటే శుభయోగమే అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే ప్రణాళికాబద్ధంగా ముందడుగు వేసినట్లయితే మంచి జరుగుతుంది. ప్రతి మనిషికి కూడా నవగ్రహాల యొక్క అనుగ్రహం కావాలి. ఈ ధనుసు రాశి వారికి కూడా గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లేని కారణం చేత ఈ సంవత్సరం జూన్ నెల మరియు వచ్చే సంవత్సరం జనవరి నెలలో తమిళనాడు కుంభకోణానికి దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల టెంపుల్స్లో ఒక్కొక్క గ్రహానికి అభిషేకము, ఒక్కొక్క గ్రహంలో ఆ యొక్క గ్రహానికి హోమాది కార్యక్రమాలు, వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి మరియు అనారోగ్య సమస్యలకి, జటిలమైనటువంటి సమస్యల పరిష్కారానికి, శని దోష నివారణకి సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలు జరిపించబడుతున్నాయి. కాబట్టి కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే తండ్రి వైపు 7 తరాలు, తల్లి వైపు 4 తరాల్లో ఏమైనా దుర్మరణాలు అనగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్ అయ్యి, కిడ్నీ ఫెయిల్ అయ్యి క్యాన్సర్తో చనిపోవడం, పెళ్లి కాకుండా చనిపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా, అలాగే సంబంధించి కులాంతర మతాంతర వివాహాలు జరిగినా, అలాగే వివాహాలు కాకున్నా, దాంపత్యం సరిగ్గా లేకున్నా, సంతానం కలగకున్నా, ఇవన్నీ పితృదోషాలు. కాబట్టి ఈ పితృదోష నివారణకి మా పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల పితృదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పితృదోష నివారణ పూజలు కూడా మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
గురుగారు, ధనుసు రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి ఎలా ఉండబోతుంది ఏంటనే విషయాన్ని తెలియజేస్తారా?
ధనుసు రాశిలో జన్మించినటువంటి స్త్రీలు శారీరక శ్రమ అనేటువంటిది ఎక్కువగా పెడితే తప్ప వీరు యోగాన్ని పొందలేకపోతారు. అయితే ప్రయత్నించినట్లయితే అన్ని రకాల రంగాల్లో విజయాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో మీ మాటకి విలువ పెరుగుతుంది, పెద్దన పాత్ర పోషిస్తారు. మీ యొక్క కుటుంబ సభ్యులు, మీ యొక్క బంధుమిత్రులు, స్నేహితులు మిమ్మల్ని ప్రేమగా పలకరించేటువంటి సంఘటనలు జరగడం, తద్వారా కొంత యోగకరణమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. అలాగే కుటుంబానికి సంబంధించి గృహోపకరణాలు కొత్తవి తీసుకోవడము, అలాగే మీ యొక్క పేరు మీద నూతన వాహనము, నూతన గృహం కొనుగోలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఉద్యోగస్తులు కాస్త జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా అధికారుల యొక్క వేధింపులు ఎక్కువగా ఉండడం, తద్వారా మానసికమైనటువంటి ప్రశాంతత కోల్పోయి ఉద్యోగాన్ని విడనాడాల్సినటువంటి పరిస్థితి స్త్రీలకు కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి అక్టోబర్ తర్వాత వివాహం జరగడం, అలాగే సంతానాన్ని కోరేటువంటి వాళ్ళకి సత్సంతానం అక్టోబర్ తర్వాత కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చక్కగా దీని యొక్క సంబంధించినటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రణాళికాబద్ధంగా మీరు రూపొందించుకున్నట్లయితే తప్పకుండా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి స్త్రీలు అభివృద్ధి బాటలో ఉంటారని చెప్పవచ్చు.
గురుగారు, ఇంకా ఎటువంటి పరిహారాలను పాటించుకుంటే వీళ్ళకి బాగుంటుంది?
ఈ యొక్క ధనుసు రాశికి సంబంధించినటువంటి వారు దైవబలం తక్కువగా ఉన్నటువంటి కారణం చేత గురువారం నాడు దత్తాత్రేయ చరిత్ర పారాయణం ప్రారంభించి బుధవారానికి ఒక పారాయణం సమాప్తం చేయండి. ఆ విధంగా ఒక 7 పారాయణాలు చేయండి, తప్పకుండా మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే ప్రతిరోజు కూడా దత్తస్తవము, కాలభైరవాష్టకం రోజుకు 3 సార్లు పారాయణం చేసుకున్నట్లయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి వచ్చేటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోవచ్చు. ధనుసు రాశి వారికి అదృష్ట సంఖ్య 1, 3, అదృష్టవారము మంగళవారము మరియు ఆదివారం అని చెప్పవచ్చు.
గురుగారు, ఈ ధనుసు రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఏ రకంగా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలు పాటించుకోవాలనే అంశాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.